ఇది
మేడం చేతి పక్క జర.
స్కూల్ డే కాదు, నేనే చేద్దాం.
Thank you.
Congratulations. ఎంత వచ్చినాయి మార్క్స్? ఎంత వచ్చినాయి బిడ్డ?
Five eight five sixty one sir.
Congratulations. Private దాంట్లో
Five eighty nine ఉందన్న. ఫైవ్ నైంటీ వన్ పెద్దపల్లి కూడా ఉంది.
ఉమ్.
మన దగ్గర మానస స్కూల్ ఉంది.
ఇంకా
Eighty nine.
Sir, open చేస్తే బెటర్.
ఒక
బీర్పూర్ హై స్కూల్కి సంబంధించి చిరంజీవి అమూల్య ఉన్న టెన్త్ క్లాస్లో జరిగిన ఎగ్జామ్స్లో ప్రభుత్వ పాఠశాలలో నాలుగు జిల్లాలలో కూడా ఎక్కడ రాని విధంగా హయ్యెస్ట్ మార్క్స్ ఐదు వందల ఎనభై మార్కులు సాధించి ఉమ్మడి జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించిన అమూల్యకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అశ్విన్కి అశ్వికకు ఐదు వందల అరవై ఒక్క మార్కులు బీర్పూర్ స్కూల్ నుంచి రావడం జరిగింది. చాలా సంతోషం. ఒక మారుమూల మండలమైన బీర్పూర్లో ఉన్నత పాఠశాలలో అక్కడ ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపక బృందం అందరూ కూడా విశేషంగా కృషి చేసి పిల్లలను ప్రోత్సహించి మంచి మార్కులు సాధించేలా చేశారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా అమూల్య నాలుగు జిల్లాలలోనే ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ ర్యాంక్ రావడం అనేది అభినందనీయం. బీర్పూర్ పాఠశాల అన్ని రంగాల్లో కూడా ముందుంటుంది. మొన్ననే కూడా వారు స్కూల్ డే చాలా గొప్పగా జరుపుకోవడం, నన్ను ఆహ్వానించడం వెళ్ళలేకపోయినా డిఈఓ గారు నిలవని, ఎందుకంటే అదే రోజు ఇంకొక స్కూల్ కూడా మాట ఇచ్చింది. లాస్ట్ డేస్ కాబట్టి అందరూ స్కూల్ డేస్ అప్పుడే పెట్టుకున్నారు. వచ్చుంటే అదే రోజు ఒకసారి మీ అందరూ కూడా కలిసే అవకాశం వచ్చేది. మరియు మళ్ళీ ఒకసారి కూడా ఇటు పిల్లలకు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులకు, మామూలుగా ప్రఖ్యాత తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, మిగతా బోధనేతర సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం, ఎందుకంటే ఈరోజు గర్వంగా ఉంది. ప్రభుత్వ పాఠశాలలను ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది. చాలాసార్లు చెప్తుంటారు, నేను కూడా జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి వచ్చినా, నేను కూడా చెప్పింది మీరు విన్నారు కావచ్చు, నేను కూడా సరే మీ స్కూల్లోకి వెళ్ళి చదివి వచ్చిన. సో ప్రభుత్వ పాఠశాలలు బాగుండాలనే ఆలోచన పైన అటు ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ఇటు మాకు కూడా ఉంది. సో ఆ పాఠశాలల్లో ప్రత్యేకమైన కొన్ని అవసరాల కోసం ఇప్పటికే నిధులు మంజూరు చేసి అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా బాత్రూమ్స్ కావచ్చు, వివిధ అమ్యూనిటీస్, కరెంటు అవన్నీ ఇచ్చినాం. అదే కాకుండా స్కావెంజర్స్ ప్రాబ్లం ఉంది, అవి కూడా కొంత సాల్వ్ చేసినాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వ పాఠశాలలు భారతదేశంలోనే ఒక దిక్సూచిగా మారబోతాయి, మంచి ఆదర్శవంతంగా ఉండబోతాయి అని చెప్పి తెలియజేస్తాను. Thank you.